నాయన, నీ వాక్యము మాకు ఇవ్వము. నాయనా, నీ వాక్యము సమృద్ధిగా మాకు దయచేయము. నాయనా, మా ప్రజలు మీకోసం ఎదురు చూస్తున్నారు. అందరితో మాట్లాడుము, ప్రతి ఒక్కనితో మాట్లాడుము అయ్యా. మా ప్రభువా, సర్వోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యము మాకు కావాలి. నీవు మాట్లాడాలి నాయన, నీవు మాట్లాడు, మేము వినాలి. అలాగనే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ఫలభరితమైన జీవితాన్ని ప్రసంగించండి. నా ప్రభువా యేసయ్యా, నా తండ్రి, మా ప్రభువా నాయన, నీ ప్రజలు వాక్యము చేతబట్టుకుని బయలుదేరి అనేక ప్రదేశములకు వెళ్ళి, అవును ప్రభువా, నీ వాక్యము అందరికీ తెలియపరిచారు. మా ప్రభువా, దానికి నీ కృప కావాలి. అవును మా ప్రభువా, నీ కృప మాకు అత్యవసరము కలిగి ఉండాలి నాయనా, నీ కలిగి ఉండాలి నాయనా. నీ కృప లేకపోతే మేము జీవించలేము. మమ్మల్ని క్షమించు రాజా. అనేక విషయములు నీ కృప ప్రకారముగా నడుచే భాగ్యము మాకు ప్రసాదించు మా నాయనా. యేసు నాయనా ప్రభువా, ఎంత దేవుడవు, పరిశుద్ధాత్మను తోడుగా ఇచ్చావు నా ప్రభువా. నీ కృప మాకు తోడుగా ఇచ్చావు. పరిశుద్ధాత్మను అభిషేకమునిచ్చి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున ప్రార్థన చేయుచు. ఆమేన్.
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 మీకు అందరూ బాగున్నారా?
బాగున్నాం సార్, దేవుడి కృపలో అందరం బాగున్నాం సార్.
అమ్మ, ఫోటో కనపడుతుందా?
కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
వీడియో
కనిపిస్తుందా?
కనిపిస్తుంది
సార్.
మహోన్నతుడా,
చేశారు.
వారిని అందరినీ ఆశీర్వదించి కాపాడమని ప్రభువును ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
మన చదవండి.
నీతి సువార్త. తండ్రి నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతుడు. రక్షణ సువార్త. తండ్రి రక్షకుడు, కుమారుడు రక్షకుడు, పరిశుద్ధాత్మ రక్షకుడు. దేవుని రాజ్య సువార్త. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, కుమారుడు తన తండ్రికి రాజ్యము అప్పగించుచున్నాడు, పరిశుద్ధాత్ముడు మనలో నివాసము చేస్తున్నారు. కృపా సువార్త. తండ్రి కృపా కనికరము గల దేవుడు, కుమారుడు కృపా సత్య సంపూర్ణుడు, పరిశుద్ధాత్మ కృపకు మూలమగు ఆత్మ. ఆమేన్.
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 అతను చాలా చక్కగా చదువుతున్నాడు. అతను జాగ్రత్తగా చదివితే అతను కూడా వాక్యమును చెప్పగలడు. ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదటగా ఇప్పుడు 18వ అధ్యాయము తర్వాత ప్రభు చిత్తమైతే ఇక కృప పాత నిబంధనలో గురించి కొన్ని విషయాలు చదువుకునే భాగ్యము మనకు దొరుకుతుంది. ఇప్పుడు దాకా క్రొత్త నిబంధనలో కృప A to Z కంప్లీట్గా నేను మీకు చెప్పి ఉన్నాను.
ఆమేన్.
మీరు గనక జాగ్రత్తగా రాసుకొని చదువుకుంటే అన్నీ కృప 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 ఎట్లా వచ్చింది కృప అనేటువంటి అన్ని విషయాలు నేను మీకు చెప్పి ఉన్నాను. ఇష్టము లేక చదవలేకపోయినటువంటి వాళ్ళు పోగొట్టుకుంటానంటే అది వేరు, వాళ్ళకి నేనేమి చెప్పలేను. కానీ ఇప్పుడు అపోస్తుల కార్యము 14:26 వచనము.
అపోస్తుల కార్యము 14వ అధ్యాయము 26వ వచనం. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియొకయకు తిరిగి వచ్చిరి.
ఆమేన్.
ఆమేన్.
దేవుని కృపకు అప్పగింపబడిన వారై. దేనికి?
దేవుని
ఊరక వాళ్ళు పోతాను కదా అని ఇష్టం వచ్చినట్టుగా పోతుంటే ప్రయోజనము లేదు. వాళ్ళు ఖచ్చితంగా ఓడ ఎక్కిపోవాలంటే వాళ్ళు ఖచ్చితంగా దేవుని కృపను పొందాలి. ఆమేన్.
ఆమేన్.
మేము దేవుని సేవ చేయాలి అని వారి లోపల ఈ ప్రదేశములకెళ్ళి నేను వెళ్ళేదాను అని అనుకొని పోతే ఉపయోగము లేదు.
ఉండదు. లేదు.
దేవుని కృప కావాలి.
ఆమేన్.
దేవుని కృప అప్పగింప, అక్కడ దేవుని కృపకు
అప్పగింపబడిన వారు.
ఆమేన్.
అప్పగింపబడిన
హల్లెలూయా.
మనం దేవుని కృపకు అప్పగింపబడాలి.
అవునయ్యా.
అప్పుడు అంతియొకయకు తిరిగి వచ్చిరి. అక్కడికి వెళ్ళారు, మళ్ళా తిరిగి మళ్ళా వచ్చారు.
జరిగారు.
ఆమేన్.
ఆమేన్.
అట్లానే అపోస్తులు 20:24.
అపోస్తుల పత్రిక 20 అధ్యాయము 24వ వచనం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణము నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఆమేన్.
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 దేవుని
కృపా సువార్త.
కృపా సువార్త.
కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటకు
సాక్ష్యమిచ్చుట.
నా పరుగును నేను ప్రభువైన యేసు క్రీస్తు వలన పొందిన ఆమేన్.
పరిచర్య.
ఎంచుకోలేదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వలన పొందిన పరిచర్యను
పొందిన
తుదముట్టింపవలెను.
కాబట్టి యేసు ప్రభువు చేత వీళ్ళు ఏం చేయాలి? సాక్ష్యము పొందాలి.
ఉండాలి.
కృపా సువార్త దేవుని చేత సాక్ష్యము పొందాలి. తర్వాత యేసుక్రీస్తు పొందిన పరిచర్యను
తుదముట్టించాలి.
తుదముట్టించాలి.
నా ప్రాణమునకు
నాకెంత మాత్రము
ఎంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకోను.
ఎంత కొనలేదు. ఆమేన్.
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 ఇది ఎంత కూడా మనం వింటున్నాము, చూస్తున్నాము. కానీ మన జీవితంలో మన ప్రాణము వదిలిపెట్టడానికి ఇష్టపడుతున్నామా? ఏ పరిస్థితి మనము ఉన్నాము? గమనించండి. ఊరక దేవుని వాక్యాన్ని కృపా సువార్తకని ఉన్నాము. యేసుక్రీస్తు పరిచర్య మనకి ఇచ్చాడు. ఎంతో చేసినా నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియమైనదిగా
ఎంచలేదు, ఎంచుకొనుట లేదు.
ఎంచబడలేదు.
లేదు. కాబట్టి ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు నేను యేసుక్రీస్తు కోసము ప్రాణము పెట్టటానికి ఇష్టమే, ఆమేన్ అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
20 32వ వచనము.
20 అధ్యాయము 32వ వచనం. ఇప్పుడు దేవునికి ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము గ్రహించుటకును శక్తిమంతుడు. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఇక్కడ యేసుక్రీస్తు వలన పరిచర్య పొందుతున్నాము. అవును. మరి ఇప్పుడు కృపావాక్యములకు మిమ్మను అప్పగించుచున్నాను. ఆమేన్. దేవునికి ఆయన కృపావాక్యమునకు మిమ్మను అప్పగించుచున్నాము.
మిమ్మల్ని అప్పగించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారిలో
స్వాస్థ్యము
స్వాస్థ్యమును
అనుగ్రహించుటకును
శక్తిమంతుడు.
ఆమేన్.
స్వాస్థ్యము గ్రహించుటకు శక్తి
శక్తిమంతుడు.
అనుగ్రహించుటకు.
మంతుడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా. 14:3 వచనం.
అపోస్తల కార్యం 14వ అధ్యాయం 3వ వచనం. కాబట్టి వారు ప్రభువును ఆనుకుని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక క్రియలను మహత్కార్యములను చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యమిచ్చుచుండెను. ఆమేన్.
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 ఆయన ఆనుకుని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపారు. ఆమేన్.
ఆమేన్.
అక్కడ ఎందుకంటే అక్కడ దేవునికి ఇష్టమైనటువంటి ప్రదేశము. అక్కడ ప్రజకు దేవునికి కావలసినటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. అందుకని అక్కడ వాళ్ళు ఉన్నారు. వారు ప్రభువుకు ఆనుకుని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ఆమేన్. నేను నా జీవితములో నేను మీకు చెప్పాను అంతకు ముందు కూడా, నేను అక్కడ నేను ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఆయన పరిచర్య కొనసాగించి ఉన్నాను. ఎక్కడ, ఏ ఊర్లో? మన
వెంకటగిరి. ఒంగోలు వెంకటగిరి.
అమ్మాయి
వెంకటగిరి.
బిందు.
వెంకటగిరి.
అక్కడ చాలా కాలము, కొంతకాలము వరకు మేము కాలము గడిపాము. ప్రభువు వారి చేత సూచక క్రియలు అద్భుతములు చేయించి ఆయన ఆ యొక్క అప్పుడు కాలమును కూడా నేనున్నాను అక్కడ, అక్కడ ఉన్నాను. ఎటాడి కార్యములు జరిగించినాయి?
అద్భుతములు.
అద్భుతములు. అక్కడ ఉన్నారు ముసలి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా మీతో.
ఆమేన్.
కాబట్టి దేవుడు గొప్ప సూచక క్రియలు, అద్భుతములు అక్కడ ఒక అసలు ఇక అవి చెప్పలేను, ఎన్నో ఉన్నాయి.
జరిగించారు.
ఒక దెయ్యాలు ఇక అట్లాంటి వాళ్ళ నాయనైతే జ్వరం వచ్చింది, ఇంతలా జ్వరం వచ్చింది, గడగడగడ వణికిపోయిందా అని వామ్మో చచ్చి అట్లా గందరగోళం అయిపోయాడు. అది భయంకరమైనటువంటి దెయ్యములు.
దెయ్యం.
ఏమా?
దెయ్యం.
ఆ దెయ్యము ఏంది? దాని పేరేంది? సరే, ఆ దేవత, అది ఒక దేవత అని చెప్తారు. అట్లాంటి అనేకము అక్కడ జరిపాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు కాదు ఇప్పుడు కూడా మనం చేయాల్సిన బాధ్యత మనకి ఉన్నది.
ఉన్నది.
ప్రభువు ఆయన బిడ్డలైనటువంటి అప్పుడు వారికి, ఇప్పుడు మనకి కూడా
సహాయం చేస్తారు.
అనేక సూచక క్రియలు, అద్భుత కార్యములు చేయించి తమ కృపావాక్యమునకు సాక్ష్యమిచ్చుచున్నారు. ఆమేన్.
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 మనము కూడా సాక్ష్యము చెప్పగలిగిన స్థితిలో
వారమై
వారమై ఉండాలి.
మనము ఉండాలి.
ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
13, 13, 14 వచనము.
అపోస్తల కార్యం 13వ అధ్యాయము 14వ వచనం. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదియాలోనున్న అంతియొకయకు వచ్చి విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి, అదేనా బ్రదర్? 13:14.
13:43.
సమాజ మందిరంలోని వారు లేచిన తరువాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను, పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి. ఆమేన్.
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 వాళ్ళు సమాజ మందిరములోని వారు లేచిన తర్వాత అనేకులు యూదులు, భక్తి పరులైన యూదా మత ప్రవిష్టులు
మత ప్రవిష్టులు
పౌలును
పౌలును బర్నబాను వెంబడించారు.
పౌలును బర్నబాను వెంబడించిరి.
వెంబడి
ఆమేన్.
ఆమేన్.
కనుక మనము కూడా ఆయన శిష్యులు నిజంగా ఎక్కడ ప్రదేశములలో ఉండి ఉంటే వాళ్ళను వెంబడించే వారుగా ఉండవలసి ఉండును. ఆమేన్.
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 దేవుని కృప యందు నిలకడగా ఉండాలి.
హల్లెలూయా.
మనము ఎక్కడ ఉండాలి? దేవుని యొక్క
ఆయన కృప, దేవుని కృప
కృప
కృపలో నిలకడగా ఉండాలి.
నిలకడగా.
ఆయన కృపలో నిలకడ.
నిలకడగా ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇక 11:23 వచనం.
అపోస్తల కార్యం 11వ అధ్యాయము 23వ వచనం. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని వారిని హెచ్చరించెను. ఆమేన్.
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 దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని
అందరినీ
అందరినీ హెచ్చరించి
అందరికీ హెచ్చరించెను. ఆమేన్.
ఆమేన్.
మనం ఏముండాలి? హృదయము స్థిరమైన
కృప, దేవుని కృప,
స్థిర హృదయం.
స్థిర హృదయము కలిగి ఉండాలి.
హృదయం. ప్రభువుని స్థిర హృదయము
హత్తుకోవాలి.
హత్తుకోవాలి, గట్టిగా హత్తుకోవాలి. ఆమేన్.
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 దేవుని కృపను చూచి సంతోషించాలి. ఆమేన్.
ఆమేన్.
అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు శ్రమలు అనుభవించాలన్నా, కష్టాలు అనుభవించాలన్నా, అలాంటి వారిని అనుభవించినా కూడా ప్రభు కృప వారికి తోడుగా ఉండినది.
ఆమేన్.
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 అపోస్తలులు 6:8 వచనము చూస్తే,
అపోస్తల కార్యము 6వ అధ్యాయము 8వ వచనం. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను.
ఆమేన్.
ఆమేన్.
కృపతోను బలముతోను
నిండుకొనెను.
నిండిన
నిండైన ప్రజల మధ్య మహత్కార్యమును గొప్ప సూచక క్రియలు చేచున్నాడు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఒక స్టెఫన్ అనేక గొప్ప కార్యాలు చేశాడు. పౌలు ఇంకా అనేక మందిని దేవుడు చాలా ఉపయోగించాడు. ఆమేన్. హల్లెలూయా.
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 తర్వాత యోహాను టైం ఎంతైంది? సులభాశిలి 11, యోహాను 1:16 చదవండి.
1వ అధ్యాయము 16వ వచనము. యోహాను సువార్త 1వ అధ్యాయము 16వ వచనం. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ఆమేన్. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము
కృప వెంబడి కృపను
వెంబడి కృప పొందితిమి. ఆమేన్.
ఆమేన్.
మనం కృప ఎంబడి
కృపను
కృపను పొందుకుంటున్నాం.
కృప తర్వాత మళ్ళా కృప ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే
ఆమేన్.
పంపిస్తున్నాడా?
కృపను అనుగ్రహిస్తున్నాడు.
పౌలు భక్తుడు ఏమన్నాడు?
పంపిస్తున్నాడు. నా కృప చాలును.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన మనందరికేమో
కృప వెంబడి
కృప వెంబడి కృప ఇస్తానన్నాడు.
పొందుకున్నాము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్.
యోహాను 1:14 వచ్చిన చూడండి.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య
కృపా సత్య సంపూర్ణుడుగా
కృపా సంపూర్ణుడుగా
మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించు.
మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన ద్వితీయ
ద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి.
ఆమేన్. ఆయన మహిమను కనుగొంటిమి. ఆమేన్.
ఆమేన్.
ఆయన పరిపూర్ణతలో కృప ఎంబడి కృప పొందుకున్నాము.
నుండి
తర్వాత ఆయన మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. గమనించండి, కృప ఎంబడి కృపను పొందుకున్నాము.
కృపను
మహిమ వలె మనము ఆయన మహిమను ఆయన మహిమను పొందుకున్నాము.
ఆయన మహిమను కనుగొంటిమి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము కృప ఎంబడి కృప సంపూర్ణంగా మనము పొందుకోవాలి. ఇక మనము చాలా మంది ఉన్నారు, దాంట్లో రాస్తారు చర్చిలో, ఏమన్నా రాస్తారు? చాలు నీ ఏంటి
కృప చాలు.
కృపని
కృప
నీ కృప నాకు
నీ కృప చాలు.
చాలు. నిజంగా వాళ్ళకి సరిపోద్దా?
లేదు.
సరిపోదు.
లేదు, సరిపోదు. కృప ఎంబడి కృప మనము పొందుకుంటాం.
కలిగి ఉండాలి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రార్థన చెయ్యమ్మా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా. పరిశుద్ధాత్మ దేవ వందనాలు తండ్రి దేవా, మీకు వందనాలయ్యా. ప్రభు అయిన యేసుక్రీస్తు అద్వితీయ కుమారునిగా, కృపా సత్య సంపూర్ణుడిగా మా మధ్య నిలిచి అయ్యా ఆయన మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొనే లాంటి కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. అయ్యా మేమైతే ప్రభు మీ కృపలో మీ పరిపూర్ణత నుంచి కృప వెంబడి కృపను పొందుకునే భాగ్యాన్ని ఇచ్చారు. నిజంగా మేమైతే అర్హులము కాదు, కానీ కేవలం మీ కృప ద్వారా మీ పరిపూర్ణతల నుంచి మా కృప వెంబడి కృపనిస్తున్నారయ్యా. అలాగే తండ్రి, మేము ఈ లోకంలో మీరు ఇచ్చిన కృపను ధరించుకుని కృపతోనూ బలముతోనూ నిండిన వారమై ఈ లోకంలో మీ నామ మహిమార్థముగా అయ్యా నీ కృపావాక్యమును పట్టుకుని, నువ్వు ఇచ్చినటువంటి కృపావాక్యాన్ని, కృపా సువార్తను పట్టుకుని పరిచర్య చేస్తూ నమ్మకంగా ఆ దేవుని యొక్క మహిమ కొరకు జీవించేలాగా, బలముతో నింపబడేలాగా మీ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఈ లోకంలో మీ బిడ్డల మధ్య మీరు జరిగిస్తూ ఉన్నారు. మేము కూడా ఆ విధంగా జరిగించడానికి మా జీవితాలు కూడా అందుకు సంపూర్ణంగా సమర్పించుకోవడానికి మీ కృపను మాకు అనుగ్రహించండి. మీ కృపావాక్యాన్ని సాక్ష్యముగా చెప్పడానికి ధైర్యాన్ని మాకు దయచేయండి. దేవా, నీ కృప యందు మేము నిలకడగా ఉండాలని, అయ్యా నీ కృపను బట్టి మా హృదయాలను స్థిరపరచుకోవాలని మీరు మాట్లాడారు నైనా. మా హృదయాలు స్థిరపడాలన్నా, మేము మీ ధైర్యముగా మీ వాక్యం ప్రకటించాలన్నా అన్నిటికీ ఆధారము మీ కృపనే కదా ప్రభు. కాబట్టి అట్టి కృపను మేము ధ్యానించుచుండగా కృప వెంబడి కృపను పొందుకుని మా జీవితాల ద్వారా నీ మహిమను లోకానికి చూపించే వారముగా, నీకు మహిమకరంగా మేము జీవించే వారముగా దీవించమని ప్రాధేయపడుతున్నాను. వాక్యం చెప్పిన నీ దాసుల్ని ప్రత్యేకంగా మీ ఆత్మతో అభిషేకించి మీరు వాడుకుంటున్న విధానం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే నాయన నీ దాసుడు కుమారుడు మరొకరు నీ వాక్యాన్ని ప్రకటించిన ఇంటుండగా నీ బిడ్డను కూడా సిలువ చాటున మరుగుపరిచి మీరే మాతో మాట్లాడమని, మీ స్వరాన్ని మాకు వినిపించమని, అలాగే వినుచున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి మీ ఆత్మతో అభిషేకించి ప్రతి ఒక్కరు కూడా నాయన ఆ కృప నుంచి తప్పిపోకుండా వారి హృదయాలు స్థిరముగా కృపలో ఉండేలాగా, ఆ కృపలోనే వారు ధైర్యంతోనూ ఆ బలముతోనూ నీ పరిచర్య చేసి నువ్వు ఇచ్చినటువంటి ఆ పరిచర్యను చేయగలిగేటువంటి సామర్థ్యత ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
ఎడబాయని నీ.